అండి, ఇవాళ నేను ఆలు చిప్స్ వేస్తున్నాను. ఇవైతే ఆలు చిప్స్ మనవి కాదండి, ఇవి చిప్స్కి ఆలు చిప్స్కి ఇవి ఉంటాయి సపరేట్గా, అందుకనే నేను ఇవి తీసుకొచ్చేస్తున్నాను. ఇలా ఫస్ట్ అంతా పీల్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ ఇవన్నీ చోట్ల దొరకవండి, ఇవి marketలో కానీ మన స్వీట్ షాప్లో చేస్తుంటారు కదా, వాళ్ళని అడిగితే ఇస్తారు. నేనైతే వాళ్ళని అడిగి తీసుకొచ్చాను పిల్లలకి అనేసి. పిల్లలకి ఈజీగా చేసి పెట్టచ్చండి. ఇది డ్రై ఉంటుంది, వాటర్ కంటెంట్ తక్కువ ఉంటుంది, అందుకని ఇవి చిప్స్ బాగా వస్తాయి. ఆరబెట్టనక్కర్లా, తీసి మళ్ళీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి సపరేట్ చేయనక్కర్లా, ఈజీగా వేసేసుకోవచ్చు. కడిగి తడిగుడ్డ వేడిగుడ్డతో తుడిచి పెట్టేసుకోవడమేనండి, ఈజీగా అయిపోతుంది. ఇలా అన్నీ ఇలా వాటర్లో వేసుకొని కడిగి పెట్టేసుకోవాలండి. ఎందుకంటే మనం ఇందాక పీల్ తీసాం కదా, అందుకనేసి ఇలా కడిగి పెట్టేసుకోవాలి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇప్పుడు కొంచెం సాల్ట్ వేసుకొని వాటర్లో పక్కన పెట్టేసుకోవాలండి. ఇది కరిగేంత వరకు తిప్పుకుంటూ పక్కన పెట్టేసుకోవాలి. ఇది తర్వాత ఉపయోగపడుతుంది. ఇలా మొత్తం కరిగేంత వరకు ఆగి ఇలా వాటర్ తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఉప్పు కలుపుకొని పక్కన పెట్టేసుకొని ఇవి గుడ్డతో తుడుచుకోవాలి. ఇప్పుడు అన్నీ ఇలా తుడిచిపెట్టుకోవాలి. కాసేపు చాలా ఇదంతా ఆరిపోవాలి తడంతా. ఇప్పుడు ఒక కడాయిలో ఆయిల్ పోసుకొని పెట్టుకుందాం. ఇప్పుడు కడాయిలో ఆయిల్ పోసుకొని పెట్టుకుందాము. మనకి ఎంతైతే కావాలో అంత పోసి పెట్టేసుకోవాలి. ఇది కాగుతూ ఉంటుంది, మనం చిప్స్ చేసుకున్నాం. ఇప్పుడు ఇది తీసుకుని ఇది పీల్ చేసేదండి. పీల్ చేసి తీసుకుని ఇలా చేసి ఆయిల్లో వేసేసుకోవడమేనండి. ఒక్కోటి ఒక్కోటి ఇలా వచ్చేస్తాయి. ఇవి తీసి ఆయిల్లో వేసేసుకోవడమేనండి. అందుకే ఈ ఆలూల స్పెషాలిటీ ఇదే. మన ఆలూతో అయితే అస్సలు రావండి. నేను మీకు అబద్ధమైనా చెప్పచ్చు, ఎందుకంటే ఇవి మన ఆలు నేను తీసుకొచ్చి చెప్పచ్చు, అది కాదు. ఇవి వేరే ఆలు, చిప్స్ ఆలు సపరేట్గా దొరుకుతాయి. ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ కాగింది, ఒక్కొక్కటి ఆయిల్లో వేస్తాను చూడండి ఎలా వస్తాయో. అతుక్కోకుండా వేయి, ఒక్కొక్క దానికి అతుక్కోకుండా వేయాలి. అతుక్కోకుండా వేస్తే సూపర్గా వస్తాయి. అతుక్కుంటాయంటే ఇంక అట్లే అతుక్కునే వేగిపోతాయి, అందుకని అతుక్కోకుండా వేయాలి. ఇందాక ఆయిల్ చాలా హీట్ అయింది, అందుకని కాసేపు ఆఫ్ చేసి పెట్టాను.
ఇలా అన్నీ ఒకదానికొకటి ఇలా ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని కాసేపు ఉన్న తర్వాత తిరగదిప్పుకోవాలండి. ఇదేనండి, సపరేట్ ఉంటాయి ఈ ఆలూలు అయితే మాత్రం చాలా బాగుంటాయి. ఇప్పుడు ఏం చేస్తానంటే, ఈ ఇందాక కరగబెట్టుకుని పెట్టుకున్నాను కదా సాల్ట్, కొంచెం వేసుకోవాలి అంతే, ఒక డ్రాప్. అలా ఒక డ్రాప్ వేసామంటే ఉప్పుగా వచ్చేస్తాయి. ఇలా కొంచెం చిటపట్లాడతాయి కానీ ఏం కాదండి, చాలా బాగుంటాయి. కొంచెం సేపు అలా, లేదంటే మాత్రం ఉప్పు కాస్త పట్టదు. అందుకనేసి ఆ అమ్మాయి ఇలా వెయ్యక్క అని చెప్పింది. ఆ అమ్మాయి వేస్తే అది ఏం అవ్వలేదు తెలుసా. అక్కడ అంత నల్లగా ఉందంటే ఆయిల్, వామ్మో చూస్తే నాకు భయం వేసింది.
వాడి వాడి
వాడి వాడి నల్లగా అయిపోయింది. అందుకనే నాకు బయట ఫుడ్ పిల్లలకు కొని పెట్టాలంటే మాత్రం భయం అయిపోతుందండి. ఇప్పుడు చూడండి వేగిపోయినాయి, చక్కగా వేగాయి చూడండి. ఇప్పుడు ఒక తుల్లుల గిన్నె తీసుకుని తీసేసుకోవడం. చూడండి కళ్ళ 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 ఎలా అంటున్నాయి. ఇప్పుడు ఉప్పు కారం పట్టి చేసుకోవచ్చు. పక్కన పెట్టి అన్నీ తీసుకొచ్చి చేసి వచ్చండి మంచిగా. ఇలా కొంచెం సేపు వేగిన తర్వాత తిరగదిప్పుకోవాలి. మనకి వేగినాయని ఏం చప్పుడు కాకుండా ఉంటాయి, అప్పుడు తీసేసుకోవాలి. ఇలా ఈవినింగ్ స్నాక్స్ పిల్లలకి ఆలు చిప్స్ వేస్తున్నాను, రండి తిందాం. నా సబ్స్క్రైబర్లు అందరూ రండి తిందాం, ఆలు చిప్స్ వేస్తున్నా. ఇలా అన్నీ అయిపోయినాయండి. అన్నీ ఇలా వేసుకొని ఉప్పు ఉంది కదా, కొంచెం సాల్ట్ వేసుకొని కలుపుకోవాలంతే. ఇలా చిన్నది ఏది లేదండి, అందుకనేసి నేను పెద్దది వేసాను. కొంచెం సాల్టు ఆల్రెడీ ఉంది కదా, సాల్ట్ ఎక్కువైతుంది, అందుకని చిన్నది పించ్ ఆఫ్ సాల్ట్ వేసాను. ఆల్రెడీ నేను వాటర్లో వేసాను కదా, అందుకని కొంచెం కారం బందీనాను. ఇది దీంట్లోకి మసాలా అనేది, చిప్స్ మసాలా ఇది, అందుకనేసి నేను
చిప్స్ మసాలా. కొనుక్కొచ్చుకుంది.
కొనుక్కొచ్చుకున్నాను. దాంట్లో ఏమేమి వేస్తారు ఇంగ్రీడియంట్స్ మళ్ళీ నేను వాళ్ళని అడిగి చెప్తాను. ఇలా ఏదో సాంబార్ మసాలా అది ఇది వేస్తాం అక్క అన్నారు. ఘాటు ఇలా వేసుకోవడం. చిప్స్ మన ఆలు చిప్స్ చాలా బాగా వచ్చాయి. ఎంత బాగా వచ్చాయో చూడండి. మీకు కావాలంటే కనుక చేసుకోండి, చాలా బాగా వచ్చాయండి. నాకైతేను నాకు ఇలా కొత్త కొత్త వెరైటీలు చేయాలంటే చాలా ఇష్టము, అందుకనేసి నేను వెరైటీ వెరైటీగా ట్రై చేస్తుంటాను. మీకు గిన్నె ఈ వీడియో గిన్నె నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి, బాయ్.